మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదో వచనం నేను చదువుతాను, చూడండి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. చదువుకున్న ఈ వాక్యంలో అక్కడ వారితో చెప్పిన సందర్భాన్ని మనం గమనిస్తే ఆ ముందు మాట చూడండి, ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును అని ఆయనయే చెప్పారు అని తెలియజేస్తూ ఉన్నారు. అంటే వారి జీవిత విధానం ఎలా మారిపోయిందంటే డబ్బు మీద వ్యామోహం ఎక్కువైపోయి ఎంత సంపాదించినా, ఎంత ఉన్నా, ఎంత తింటూ ఉన్నా తృప్తి అనేది వారి జీవితంలో వారు అనుభవించలేకపోతూ ఉన్నారు. అందుకని ఆయన అంటాడు, ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి. ప్రభువు మీకు దయచేశారా, ఎక్కువ ఇచ్చారా తక్కువ ఇచ్చారా అనేది కాదు, దయచేసిన దానితో తృప్తి పొంది జీవిస్తూ ఉండగలిగితే ప్రభు అంటాడు, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయను. నువ్వెందుకు భయపడతావు? రేపేం జరుగుద్దో, ఎల్లుండేం జరుగుద్దో, ప్రభు చెప్పాడు కదా, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయనని ఆయన చెప్పాడు కదా. ఆయన చెప్పిన దాన్ని బట్టి నువ్వు ధైర్యంగా నడిపించబడాలి అని తెలియచేస్తూ ఆ మాటలు తెలియజేశారు. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాలు కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుని తెలియజేస్తుంది ఏంటంటే, కలిగిన వాటితో తృప్తి పడకుండా, తృప్తి అనేది మీ వ్యక్తిగత జీవితంలో లేకుండా, ఏమండి ఎంతగా వేటి కోసం పరుగులు తీస్తూ ఉన్నావో, ఎంతగా వేటి కోసం దప్పికొని జీవిస్తూ ఉన్నావో ఆలోచన చేసుకోవాలి. డబ్బు మీదన ఎప్పుడు సంపాదించాలి సంపాదించాలి అనే దాని మీదైనా కాస్త కలిగిన దానితో తృప్తి పొంది జీవించడం నేర్చుకోగలిగితే ఆయన మనకు ఉన్నాడు. విడువని దేవుడు, ఎడబాయిన దేవుడు, ఎప్పుడు ఎన్నడూ విడవడు, ఎన్నడూ ఆయన ఎడబాయుడు. కనుక మనం ధైర్యము కలిగి జీవించేటట్లుగా మన వ్యక్తిగత జీవితాన్ని మనం పురికొల్పకొనగలగాలి అని దేవుని వాక్యం తెలియజేస్తున్న సత్యం. దేవుని బిడ్డల్ని దేవుడు ఏమండి ఎప్పుడు విడవడు అనే సత్యం గుర్తెరుగుదుముగాక. మనం ఎవరమయ్యా అంటే యేసు రక్తం చేత కడగబడి బాప్తిస్వం పొందుకొని పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చి క్రీస్తు శరీరం అనే సంఘములో ఒక అవయవానిగా ఒక్కొక్కరం తీర్చిదిద్దబడుతూ ఉన్నవారం. ఆయన బిడలం, ఆయన సొత్తైన ప్రజలం కనుక ఆయన మనలను విడువడు, ఎడబాయడు అనే నమ్మకం, అనే విశ్వాసం మన వ్యక్తిగత జీవితంలో కలిగి ఉండేటట్లుగా ప్రభు కృప చూపునుగాక. ఇంకొక చోట కూడా ఉంది, మీరు ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటిలో గమనిస్తే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడవడు, చెయ్యి విడవడు. ఇంకొక చోట ఉంది, ఏమని తెలిసిన, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నేను నిన్ను విడవను.
మన దేవుడు ఎవరయ్యా అంటే కనికరము కలిగిన దేవుడు. మన దేవుడు ఎవరయ్యా అంటే మనల్ని గతములో ప్రేమించాడు, ఇప్పుడు ప్రేమిస్తున్నాడు, ఇక మీదట కూడా ప్రేమించే దేవుడే. కనుక ఆయన కనికరము కలిగిన దేవుడు, ప్రేమించే దేవుడు కనుక మనల్ని ఎన్నడూ విడువడు, ఏ మాత్రమున ఆయన విడువడు, ఎన్నడూ ఆయన మనలను ఎడబాయడు. కనుక మన వ్యక్తిగత జీవితంలో ఆ నమ్మకం కలిగి, ఆ విశ్వాసం కలిగి ముందుకు నడిపించబడాలని ప్రభు ఈ రోజున కోరుకుంటా ఉన్నాడు. నిన్ను ఏమాత్రం విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయను. హల్లెలూయా. ఆ దావీదు మహారాజు కూడా ఆయన ప్రార్థనలో ఆ విషయం ప్రార్థన చేసుకున్నట్లుగా కూడా ఆ బైబిల్లో గ్రంథస్థం చేయడం మనం గమనించగలం. చూడండి, కీర్తనలు ఇరవై ఏడు తొమ్మిది, నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని తోలివేయకము, నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడువకుము. నన్ను విడవద్దయ్యా, నన్ను విడిచిపెట్టొద్దయ్యా. ముప్పై ఎనిమిది ఇరవై ఒకటి కూడా చూడండి, యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా ఉండకుము, నన్ను విడవద్దయ్యా. డెబ్బై ఒకటి తొమ్మిది కూడా చూడండి, వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు, పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడవమాకయ్యా. ప్రభు సన్నిధిలో ఆయన ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, నన్ను విడిచిపెట్టొద్దు ప్రభువా, నన్ను ఎడబాయొద్దయ్యా, నన్ను త్రోసివేయొద్దు. ఎంతవరకు అయ్యా అంటే వృద్ధాప్యము వచ్చేంత వరకు. అంత మాత్రమే కాదు, నా బలము క్షీణించిందనుకో అప్పుడు కూడా నన్ను విడవద్దయ్యా. మనిషి జీవితం మనం గమనిస్తే ఆయుష్ పెరుగుతూ ఉండగా, రోజులు మీద పడుతూ ఉండగా ఏమండి ఆ వృద్ధాప్య ఛాయలు కనిపిస్తూ ఉంటాయి, వృద్ధాప్యంలోనికి వస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆ జీవితం ఏమైపోతుంది అంటే ఉన్న బలం రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది, క్షీణించిపోతూ ఉంటుంది. అందుకనే ఆయన వృద్ధాప్యములో జరగబోయే పరిస్థితిని కూడా ప్రభువుకు చెప్తా ఉన్నాడు. అయ్యా, ఆ రోజున వృద్ధాప్యంలోకి వచ్చేస్తా, అప్పుడు నా బలము క్షీణించిపోతుంది, ఇప్పుడున్న బలం ఆ రోజు నాకు ఉండదు, కనుక అప్పుడు కూడా నన్ను విడిచిపెట్టొద్దయ్యా, తల నెరసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడవద్దు అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. మన శ్వాస ఏమండి ఆ పీల్చుకుంటూ ఉన్నంత కాలం ప్రభు మనల్ని ఏమాత్రం విడవకుండునుగాక, ఆయన ఏమాత్రం ఎడబాయకుండునుగాక. దేవుడు ఒక వ్యక్తిని విడిచిపెడితే, దేవుడు ఒక వ్యక్తిని ఏమండి దిగనాడితే లేదా తోలనాడితే లేదా త్రోసివేస్తే జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి. అది గమనించిన దావీదు అంటాడు, నన్ను విడిచిపెట్టొద్దయ్యా, నన్ను విడిచిపెట్టొద్దయ్యా, నన్ను విడిచిపెట్టొద్దయ్యా అని. సంసోను జీవితాన్ని మనం గమనించగలం. దేవుని ద్వారా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎవరయ్యా అంటే దేవుడే ఆ ఆయన తల్లి గర్భంలో పిండముగా రూపించాడు. గర్భమున పడినది మొదలుకొని ఆయన కనులు ఆయన చూస్తూ ఉన్నాయి. ఈ లోకంలోనికి వచ్చింది మొదలుకొని అతగాడు ఎవరయ్యా అంటే ప్రతిష్ఠితుడు, సమర్పించబడినవాడు, ఏమని నాజీరు చేయబడినవాడు, దేవునికి నాజీరు చేయబడినవాడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. రోజులు గడవగా ఏమండి అతని జీవితం మనం గమనిస్తే ఒక రోజున దేవుని వాక్యం ఏమని చెప్తుంది తెలిసిన, యెహోవా తనను ఎడబాసెనని అతడు ఎరగలేదు అని రాయబడింది. అంటే అతని జీవితం ఏమైపోయింది అంటే దేవుని ద్వారా త్రోసివేయబడినట్లుగా, దేవుని ద్వారా విడువబడినట్లుగా, విడనాడినట్లుగా, ఎడబాయిన ఎడబాసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఆయన పరిస్థితులు ఎంత తారుమారుగా మారిపోయాయో గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు జీవితాన్ని కూడా గమనించండి. దేవుడే కోరుకున్న, దేవుడే ఏర్పరచుకున్న, దేవుడే అందరిలో పేరు పెట్టే పిలిచిన, ఏమండి నూనె పోసి అభిషేకించిన, రాజ్యాన్నే ఆయనే అప్పగించిన, దేవుడే ఆయన రాజును చేసిన, రోజులు గడవగా ఆయన జీవితం అయిపోయింది తెలిసిన దేవుడు అంటాడు, అతన్ని నేను త్రోసివేశాను, అతన్ని నేను విడిచిపెట్టేశాను, అతన్ని నేను ఏమండి ఎడబాశాను అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆ తర్వాత అతని జీవితం చూడండి, ఆ అతనితోనే రాజ్యం ముగించబడింది. అతని కుమారుడు ఏమన్నా రాజుగా మారాడంటే రాజుగా మారలా. ఇద్దరూ ఒకే రోజున వారి వ్యక్తిగత జీవితాలు ఈ లోకంలో ముగించుకోవలసిన పరిస్థితులు కలిగాయి. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన అనుదిన దైనందిన జీవితంలో మన ప్రార్థనలో ఒక భాగమై ఉండాలయ్యా, నన్ను విడిచిపెట్టొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను విడువకుము, నన్ను త్రోసివేయొద్దు, నన్ను త్రోసివేయొద్దు, నన్ను త్రోసివేయొద్దు, నన్ను విడిచిపెట్టొద్దు. దావీదు మహారాజు చూడండి, పొరపాటు తన జీవితంలో జరిగింది. పొరపాటు జరిగినప్పుడు కూడా ఆ ఏం జరుగుద్దిలే, ఏం జరుగుద్దిలే, ఏమైతుందిలే అని అలక్ష్యం చేసి నిర్లక్ష్యం చేయలే. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు, అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు, నన్ను విడిచిపెట్టొద్దు, త్రోసివేయొద్దయ్యా, నన్ను విడిచిపెట్టొద్దయ్యా, నన్ను విడనాడవద్దయ్యా, నన్ను ఎడబాయవద్దయ్యా అని ప్రభు పాదాలు పట్టుకుని ఆయన సన్నిధిలో గోజారుకున్నట్లుగా, ఆ తర్వాత ఆయన చేత కృప పొందుకున్నట్లుగా దేవుని వాక్యం స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంది. మన వ్యక్తిగత జీవితాలు మనం ఆలోచన చేసుకుందుము గాక. కనుక ప్రతి దినం మనం ప్రార్థన చేసుకోగలగాలి. ఏమనయ్యా అంటే, నన్ను విడిచిపెట్టొద్దు, నన్ను ఎడబాయొద్దు, నన్ను త్రోసివేయొద్దయ్యా, నా కుటుంబాన్ని నీవు విడిచిపెట్టొద్దు, నా పిల్లల్ని మీరు విడిచిపెట్టొద్దు అయ్యా, నా కుటుంబాన్ని విడిచిపెట్టొద్దు, నన్ను ఎడబాయవద్దు, నా కుటుంబాన్ని కూడా ఎడబాయొద్దు, త్రోసివేయొద్దయ్యా అని ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకునే వారంగా ఉందుముగాక. అప్పుడు ఆయన అంటాడు, నేను ఏమాత్రమును నిన్ను విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. అట్టి కృప ప్రభు చూపును గాక. ఆయన విడువక ఎడబాయక నిత్యము నడిపించును గాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు అంతటి అనుభవంలో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ దేవుని ద్వారా కృపను పొందుకుంటూ కృపకు పాత్రుడిగా మారి నడిపించబడుతూ ఉన్నప్పుడు తన కుమారుడైన సొలొమోనుని పక్కలో కూర్చోబెట్టుకుని ఒక మాట చెప్తా ఉన్నాడు. చూడండి, దినవృత్తాంతంలో మొదటి పుస్తకం ఇరవై ఎనిమిది తొమ్మిది చూడండి. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములు పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగినవాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకుని హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిన్ను నిత్యముగా విడిచిపెట్టేస్తాడు. అందులో సందేహమేమీ లేదు, అందులో డౌట్ ఏమీ లేదు. నేనేదో భక్తునని, దేవుడేదో నన్నేదో పిలిచాడని, నన్నేదో ఏర్పరచుకున్నాడని, మా అన్నదమ్ముల మధ్యలో నన్నే నూనె పోసి అభిషేకించాడని, గొర్రెల దొడ్డులోంచి తీసుకొచ్చి నన్ను రాజును చేశాడని, నేను పాడాను, నేను దేవుని స్తుతించాను, నేను దేవుణ్ణి మహింపరిచాను, వాస్తవమే అది. అయితే నీవు నా కుమారుడివి, జాగ్రత్త.
నేను అనుదిన నా జీవితంలో ఒక భాగంగా ప్రార్థన చేసుకున్నాను, నన్ను విడిచిపెట్టొద్దు, నన్ను విడిచిపెట్టొద్దు, నన్ను విడిచిపెట్టొద్దని. దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని ఏమండి నిబంధనల ప్రకారం, కట్టల ప్రకారం నేను బ్రతికిన పరిస్థితులు, నడిపించ నడిపించబడిన పరిస్థితులు. అయితే నీవు జాగ్రత్త. నీవు ఆయన్ని విసర్జించావా? నీవు ఆయన్ని ఎరగనట్లుగా నడిపించబడ్డావా? ఆయన ఎలా త్రోసివేస్తాడో తెలిసినా? ఏమనుంది అక్కడ? దేవుడేమో ఎన్నడూ విడువడు, ఎన్నడూ ఎడబాయడు అని ఉంది దేవుని వాక్యం. అయితే ఆయన నిన్ను నిత్యము ఎన్నడూ కూడా నిన్నేం చేస్తాడు? ఆయన త్రోసివేస్తాడు. జాగ్రత్త. నిన్ను విడిచిపెట్టేస్తాడు, నిన్ను త్రోసివేస్తాడు, నిన్ను ఎడబాస్తాడు, జాగ్రత్త అని ప్రేమపూర్వకమైన హెచ్చరిక. ఆయన నిన్ను ఏమాత్రమును విడవడు, నిన్ను ఎన్నడును ఎడబాయుడు. ఆయన ఎడబాయుడు. నువ్వేమవుతావు తెలిసినా దూర దూరం అయిపోతా ఉంటావు. నువ్వేమవుతావు తెలిసినా ఏమంటే దూర దూరం దూర దూరం అయిపోతా ఉంటావు. ఆయనకి దగ్గర కావాల్సి నువ్వు దూరం అయిపోతా ఉంటే ఆయన ఏం చేస్తాడండి? తండ్రి నీ దగ్గరికి వస్తూ ఉంటే, కుమారుడు దూరం అయిపోతూ ఉంటే ఆయన ఎంతవరకు పరిగెత్తుతాడు, ఎంతవరకు వస్తాడు? మీరు యెషయా పుస్తకం అరవై రెండు నాలుగులో గమనిస్తే అక్కడ ఒక మాట ఉంటుంది, ఏమని తెలిసిన? విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు. విడువబడిన దానివి, విడువబడిన దానివని ఈ రోజున ఎంతమంది నిన్ను అన్నారో నాకు తెలీదు. అయిన వారు విడిచిపెట్టేశారా? నీకు తెలిసిన వారు విడిచిపెట్టేశారా? లేదా నా అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టేశారా? అయినా సరే నా ప్రభు నిన్ను విడవకుండును గాక, నిన్ను ఎడబాయకుండును గాక. ఇక మీదట నీకు ఏం పేరు ఉంటుందా అంటే విడవబడిన దానవని నీవు ఇక మీదట అనబడకుందువు గాక. కనుక ఈ రోజు నా ప్రభు నీతో చెప్తున్న మాట ఏం తెలిసిన, ఒకవేళ అందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు, ఒకవేళ ఏమండి నీలో ఉన్న వాటిని బట్టే నువ్వు దేవునికి దూరం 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 అయిపోయావు నాకు తెలీదు. ఆ ప్రభు అంటాడు, నిన్ను ఏమాత్రము నీకు మీదట విడవను, నిన్ను ఎన్నడును ఎడబాయను. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.